Hi friends, welcome to my channel Asha Palleturu Pilla vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలన్న చిన్న ఆశ. ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఫ్రెండ్స్, దడైతే పడిపోయింది. వర్షాలు పడుతున్నప్పుడు గాలి బాగా వేస్తుంది కదా, కర్రలు పొడువుగా ఉండడం వల్ల అయితే దడి వాలిపోయింది అన్నమాట. తీసి అయితే కడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా అయిపోతున్నాము అసలు. బయట వాతావరణం అయితే అస్సలు ఏం బాగాలేదు. ఇలా మన వయసులో ఉన్న పిల్లలమే ఎలా అయిపోతే ముసలోళ్ళు ఏమైపోతారో కూడా అర్థం అవ్వట్లేదు అన్నమాట. మా నాన్న పనికి వెళ్తున్నారు కానీ పని నుంచి వచ్చేంత వరకు నాకైతే అదోలా ఉంటుంది. ఎలా ఉంటున్నాడో, ఎలా పని చేస్తున్నాడో, గాలి వేయట్లేదు అని ఆలోచిస్తూనే ఉంటాను నేనైతే నాన్న కోసం. దడైతే ఇలా కడుతున్నాను అన్నమాట. చాలా అంటే చేమలు ఉన్నాయండి. ఆ కర్రలు తీసిన దాంట్లో చీమలు అయితే ఉన్నాయి. నన్ను అయితే బాగా కుట్టేస్తున్నాయి అన్నమాట. ఎంత చీమల పిండి వేసానో అక్కడ చాలా రద్దు చేస్తాను. నాన్న వస్తే ఇంకా తిడతాడేమో, రద్దు ఎందుకు చేసావు ఇంత అని. నాకు కాళ్ళు కూడా రాసుకున్నాను, అయినా సరే దంచేస్తున్నాయి, పుట్టలు పుట్టలుగా ఉన్నాయన్నమాట. ఆ తీసిన కర్రల్లో చీమలు అయితే ఉన్నాయి. గాలి వేయట్లేదు, ఎండ కాస్తుంది, చెమటలు ఎక్కుస్తున్నాయి. అయినా సరే నా పని అయితే నేను చేసుకుంటున్నా హ్యాపీగా. మనం చేసే పనిలోనే కదా హ్యాపీనెస్ చూసుకోవాలి. రేపు అనే రోజు హ్యాపీగా ఉంటామంటే ఈరోజు కష్టపడడంలో తప్పులేదన్నమాట. నేను వర్షం పడుతున్నప్పుడల్లా ఈ దడ ఎలాగన్నా తీసి కట్టాలి తీసి కట్టాలి అని అలా ఆలోచిస్తూనే ఉండేదాన్ని. సో ఈరోజు అయితే ఏదోలాగా కట్టేస్తున్నాను. కొద్దిగా కడతాను, ఉన్నది వదిలేస్తామాట, రేపు కడతాను. ఎందుకంటే ఇంకా నీళ్ళు వస్తాయి, బట్టలు నానబెట్టాను, బట్టలు ఉతకాలి. ఇంక ఎండని చెప్పు నాకు అసలు ఏం ఖాళీ ఉండదు. ఇప్పటి వరకు గడ్డి తెచ్చుకున్నాను, ఇంట్లో పనులన్నీ చేసుకున్నాను, వంట చేసుకొని, గిన్నెలు తోముకొని అవన్నీ చేసుకున్నాను. అలాగే నేను అటు ఇటు నడుస్తున్న దగ్గర చూడండి మట్టి అయితే ఉంది కదా, వర్షం వచ్చినప్పుడు చాలా బురద అయిపోతుంది. అయితే అక్కడ కొద్దిగా అలా సిమెంట్లో వేసేద్దామని చెప్పేసి అయితే ఒక దగ్గర అయితే ఇసుక పిక్క అడిగాను. అయితే వాళ్ళు ఇస్తామన్నారన్నమాట. అయితే ఒక అబ్బాయి అక్కడ ఉంటే ఆ అబ్బాయిని కొద్దిగా హెల్ప్ చేయమంటే మూటల్లోకి అయితే ఇసుక అయితే ఎత్తాడు. ఎత్తితే నేనైతే నాలుగు మూటలు అయితే మోసుకున్నాను. ఆ అబ్బాయి డ్యూటీకి టైం అయిపోతుందని చెప్తే ఇంకా అయిపోయానమాట. అయితే పిక్క అయితే రేపైతే తీసుకొస్తాను. ఇప్పుడు ఈ పనులన్నీ ఉన్నాయి కాబట్టి అదైతే ఆపేసాను అనమాట. ఎంతవరకు అయితే దడైతే కట్టాను, ఇంకా ఆపేయడమే దడైతే. మరి నాన్న వచ్చేస్తాడు, అలాగే కుళాయిలు కూడా వస్తాయి. నీళ్ళు పట్టుకుంటూ అయితే బట్టలు అయితే ఉతుకుతానమాట. అందుకని అయితే ఆపేస్తున్నాను. అయితే నాన్న ఇప్పుడు టైం వచ్చేసి నాలుగున్నర అవుతుందండి. గడ్డి అది తెచ్చుకున్న తర్వాత అయితే చాలా రోజుల తర్వాత నాన్న పకోడీ అయితే వేయమన్నారు. నేను పకోడీ అయితే చాలా బాగా వేస్తానండి. ఒక్క పకోడీకి మాత్రమే నాన్న వంక పెట్టడు, ఏది వండినా అలా ఉంది ఇలా ఉంది అంటాడనమాట. అయితే చిన్న చిన్న ముక్కలు కట్ చేసి అది ఏ పాయికి ఆ పాయి విడదీసి, అలాగే పిండి కూడా ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా అలా ఉల్లిపాయకి అంటుకునేలాగా అయితే కలుపుతాను అనమాట. వాటర్ కూడా ఎక్కువ వేయను. ఆయిల్ అయితే మరిగించుకొని ఆయిల్లో అయితే ఈ పకోడీ అయితే వేసుకుంటున్నాను. చాలా అంటే చాలా టేస్ట్గా వస్తుంది. అందుట్లో కొంత తిని సోడా కుండా కూడా వేస్తాను. నాన్నకి ఇష్టం అనమాట, వేస్తాను, వేయమంటాడు కూడా. నేను కొద్దిగా అయితే వేసాను. ఇంకా నేను వేస్తుండగానే ఇచ్చేస్తే తినేస్తాడనమాట. నాన్నకైతే ఇవి అయితే తీసుకువెళ్తున్నాను, తింటాడు. ఈ లోపు మిగతా వేస్తాను. మొత్తానికైతే వేస్తానండి. ఇన్ని అయితే వచ్చినాయి అన్నమాట పకోడీలు. అయితే ఇప్పుడు మళ్ళీ ఈ పకోడీ కూర వండాలంట నైట్కి. అయితే మరి మళ్ళీ కూర అయితే ప్రిపేర్ అయితే చేసేయాలి. కూర కోసం అయితే నేను రెండు టమాటాలు అయితే కట్ చేసుకొని పొయ్యి మీద అయితే వేసి అయితే ఉడకబెడుతున్నాను. ఆ తొక్క తీసేసి మనం తర్వాత దాన్ని అయితే కూరలో వేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా వస్తుందండి కర్రీ అయితే. దానికోసం నేను ఒక నాలుగు పచ్చిమిర్చి, మళ్ళీ ఒక ఉల్లిపాయ, కొన్ని పకోడీలు అయితే తీసుకున్నాను. కర్రీ అయితే ఇలా వచ్చింది, ఇద్దరికే కదా, అందుట్లో నైట్ టైం కాబట్టి సరిపోతుంది.
ఆ.
ఇలా అయితే వండినాను, తినేస్తాము ఇప్పుడైతే. తినేసి అన్ని పనులు చేసుకొని అయితే నేను పక్క అయితే వేసేసరికి వస్తాడండి హనీగాడు. నేను హనీగాడు పక్కనే మంచం వేసుకుంటానన్నమాట. లేచి నాతో పొట్లాడుతూ ఉంటాడు. చూడండి ఎలా ఆడుకుంటున్నాం ఇద్దరమేని. వాడికి సైతంగా ఉంటుందన్నమాట అలా అంటుంటే. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక మరొకసారి లైక్ చేస్తారని, కామెంట్ చేస్తారని, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటారని అయితే కోరుకుంటున్నాను. Okay friends, bye, good night అందరికీ, స్వీట్ డ్రీమ్స్.